Welcome back to my channel. Yagnavaraha Swamy క్షేత్రం. ఈ క్షేత్రం వచ్చేసి కరీంనగర్ జిల్లాలోని బొమ్మకల్లు వెళ్ళే రోడ్డులో ఉంది. విష్ణుమూర్తి దశావతారాల్లో ఒకటైనటువంటి మూడవ అవతారమైన ఆదివరాహ స్వామి అవతారంగా ఈ ఆలయంలో ఆదివరాహ స్వామిగా వేంచేసి ఉన్నారు స్వామివారు. ఈరోజు ముక్కోటి ఏకాదశి సందర్భంగా స్వామివారి మూడవ అవతారమైనటువంటి వరాహ స్వామి అయినటువంటి ఈ ఆదివరాహ స్వామి క్షేత్రంలో విష్ణుమూర్తికి విశేషమైనటువంటి పూజలు చేసి భక్తులందరికీ ఉత్తర ద్వార దర్శనాన్ని కల్పించారు ఆలయ పూజారులు. గత ముప్పై తొమ్మిది సంవత్సరాలుగా ఉత్తర ద్వార దర్శన వేడుకలు అంగరంగ వైభవంగా నిర్వహిస్తున్నారు ఈ యజ్ఞవరాహ స్వామి క్షేత్ర దేవస్థానం మేనేజ్మెంట్. అప్పటి నుంచి ఇప్పటి వరకు ప్రతి సంవత్సరం ఆ ఏర్పాట్లలో పెరుగుదలనే కానీ తరుగుదల మాత్రం లేదు. ముప్పై తొమ్మిది సంవత్సరాల నుంచి నిర్విఘ్నంగా ఇక్కడ ఉత్తర ద్వార దర్శనాన్ని భక్తులకు కన్నుల పండుగగా కల్పిస్తున్నారు. ఈ ఆలయం యొక్క కార్యకలాపాలన్నీ సర్వవైదిక సంస్థాన్ వారి ఆధ్వర్యంలో జరుగుతున్నాయి. ఇక్కడ జరిగే ఉత్సవాలన్నీ కూడా వారి ఆధ్వర్యంలోనే నిర్విఘ్నంగా మరియు అంగరంగ వైభవంగా ఈ యజ్ఞవరాహస్వామి క్షేత్రంలో జరిపిస్తారు. ఈ ఆలయం ప్రారంభమైంది పంతొమ్మిది వందల ఎనభై ఆరులో ఫ్రెండ్స్. భాష్యం విజయసారథి గారి చేతుల మీదుగా ఈ ఆలయం అనేది ప్రారంభించబడింది. అప్పటి నుంచి ఇప్పటి వరకు ఈ యజ్ఞ వరాహస్వామి క్షేత్రం దినదిన ప్రవర్ధమానంగా వెలుగొందుతూ ఇంతవరకు వచ్చింది ఫ్రెండ్స్. విష్ణుమూర్తి అవతారాల్లో అయినటువంటి మూడవ అవతారమే ఈ వరాహమూర్తి అవతారము. ఈ వరాహస్వామిని భక్తులు మూడు రకాలుగా పూజించుకుంటారు. ఒకటి వచ్చేసి ఆదివరాహ స్వామి క్షేత్రం. ఈ ఆదివరాహ స్వామి క్షేత్రాన్ని మనం తిరుమలలో దర్శించుకుంటాం. మనం అక్కడ స్వామివారు ఆదివరాహ స్వామి రూపంలో వేంచేసి ఉన్నారు. అలాగే రెండవ రూపం వచ్చేసి మనకి ప్రళయ వరాహ అవతారము. మూడో అవతారం వచ్చేసి మనకి యజ్ఞ వరాహ అవతారం. ఈ యజ్ఞ వరాహ అవతారమే ఈ ఆలయంలో స్వామివారు యజ్ఞ వరాహ స్వామిగా ఈ క్షేత్రంలో నెలకొని ఉన్నారు. భక్తుల కొంగు బంగారంగా స్వామివారు ఈ ఆలయంలో వేంచేస్తున్నారు. భక్తులందరూ కోరినంతనే తమ యొక్క కోరికలను నెరవేర్చే స్వామిగా ఇక్కడి స్వామివారు భక్తులకు కొంగు బంగారంగా నెలకొని ఉన్నారు. స్వామివారి దివ్యమంగళ రూపాన్ని ఉత్తర ద్వార దర్శనంలో దర్శించుకొని ఇప్పుడు ఆలయంలోకి వెళ్దాం. ఇదే ఆలయం యొక్క ధ్వజస్తంభం. ఇందులో స్వామివారు యజ్ఞ వరాహస్వామిగా వేంచేసి ఉన్నారు. సర్వవేదిక సంస్థాన్ వారి ఆధ్వర్యంలో ప్రతి సంవత్సరం ఈ యజ్ఞ వరాహస్వామి క్షేత్రంలో బ్రహ్మోత్సవాలు అంగరంగ వైభవంగా నిర్వహిస్తారు. అన్ని పండుగ పర్వదినాలలో ఈ యజ్ఞ వరాహస్వామి వారికి విశేషమైనటువంటి పూజలు నిర్వహిస్తారు ఇక్కడి అర్చకులు. స్వామివారి నిజరూప దర్శనం ఇదే ఫ్రెండ్స్, దర్శనం చేసుకోండి. స్వామివారికి ఇక్కడ ప్రతి గురువారం అభిషేక కార్యక్రమాలు నిర్వహిస్తారు. అలాగే ధనుర్మాస ఉత్సవాలను కూడా చాలా అంగరంగ వైభవంగా నిర్వహిస్తారు ఈ యజ్ఞవరాహస్వామి క్షేత్రంలో. ఇక్కడ స్వామివారు వసుధ లక్ష్మి సమేత యజ్ఞవరస్వామిగా వేంచేస్తున్నారు. ఇదే అమ్మవారి ఆలయం, వసుధ లక్ష్మి వారి ఆలయం. దర్శనం చేసుకోండి ఫ్రెండ్స్. ఈ ఆలయంలో మనకి ఇంకా శ్రీ రమాసహిత సత్యనారాయణ స్వామి వారు కూడా వేంచేస్తున్నారు ఈ యజ్ఞవరాహస్వామి క్షేత్రంలో. ఇక్కడ సత్యనారాయణ స్వామి వ్రతాలు కూడా చాలా ఎక్కువగా జరుగుతుంటాయి ఫ్రెండ్స్. ప్రతినిత్యం కూడా భక్తులచే జరిపిస్తారు ఈ ఆలయం వారు. ఇక్కడ సత్యనారాయణ స్వామి వ్రతాలు కూడా చాలా ఎక్కువగా జరుగుతూ ఉంటాయి. ఇదే ఫ్రెండ్స్ రమాసహిత సత్యనారాయణ స్వామి వారి ఆలయం, దర్శనం చేసుకోండి. ఈ వరాహస్వామి ఆలయంలో యాగశాల కూడా ఉంది. ప్రతినిత్యం ఇక్కడ యజ్ఞయాగాదులు జరిపించే యాగశాల ఇదే. ఈ ఆలయానికి ఉన్న ప్రత్యేకత ఏంటంటే ఈ యజ్ఞవరాహస్వామి ఆలయంలో మనం మూడు ధ్వజస్తంభాలను దర్శించుకుంటాం ఫ్రెండ్స్. ఒకటి ధ్వజస్తంభం వచ్చేసి మనకి యజ్ఞవరాహస్వామి ఆలయానికి ఉంటుంది. అలాగే ఈ మీరు చూస్తున్నటువంటి ఈ ధ్వజస్తంభం మనం ఆంజనేయ స్వామి ఆలయం ఏదైతే ఈ క్షేత్రంలో ఉందో ఆ ఆలయానికి సంబంధించినటువంటి ధ్వజస్తంభం. ఈ మరొకటి ముగ్గురు అమ్మలు వేంచేసి ఉన్నటువంటి లక్ష్మి, దుర్గా, సరస్వతి ఈ ముగ్గురు వేంచేసి ఉన్నటువంటి ఆలయానికి ఉన్నటువంటి ధ్వజస్తంభం. మొత్తం మూడు ధ్వజస్తంభాలు మనం ఈ ఆలయం దర్శించుకుంటాం. శ్రీరామచంద్రుడి సేవకుడైనటువంటి శ్రీ ఆంజనేయ స్వామి వారి ఆలయం ఇదే ఫ్రెండ్స్. స్వామివారి నిజరూప దర్శనం ఇదే, దర్శనం చేసుకోండి. ఇక్కడ శ్రీరామనవమి వేడుకలు మరియు స్వామివారి కళ్యాణం చాలా అంగరంగ వైభవంగా నిర్వహిస్తారు ఫ్రెండ్స్ ఈ యజ్ఞవరాహస్వామి క్షేత్రంలో. ఇప్పుడు మనం వెళ్తున్నది లక్ష్మి, సరస్వతి, దుర్గా ఈ ముగ్గురిని దర్శించుకోవడానికి మనం ఈ ఆలయంలోకి వెళ్తున్నాం. ఇక్కడ ముగ్గురు అమ్మలు ఒకే చోట మనకి దర్శనమిస్తారు. లక్ష్మి, సరస్వతి, దుర్గా అమ్మవార్లుగా ఈ మూడు ఆలయాలు అమ్మవార్లే. దర్శనం చేసుకోండి ఫ్రెండ్స్.
ఇలా ముగ్గురమ్మలు ఒకే చోట నెలకొని భక్తులకు దర్శనం ఇవ్వడం ఈ యజ్ఞవరాహస్వామి క్షేత్రం యొక్క ప్రత్యేకత. ఈ ఆలయంలో మనకు ఇంకా నాగదేవత ఆలయం కూడా ఉంది. ఈ నాగదేవతకు ఎవరైతే నలభై ఒక్క రోజులు పూజలు చేస్తారో వారికి సంతానం కలుగుతుందని ఇక్కడి భక్తుల ప్రగాఢ నమ్మకం. ఈ ఆలయంలో ఇదే నవగ్రహ మంటపం. నవగ్రహ దోష నివారణ నిమిత్తం ఈ ఆలయానికి వచ్చే భక్తులకు ఇక్కడ నవగ్రహ దోష పూజలు కూడా నిర్వహించబడతాయి ఆలయ అర్చకుల ద్వారా. అలాగే భూలోకంలో వరాహస్వామి వ్రతాన్ని కొలిచిన వారు ఎవరైతే ఉంటారో వారు ఇహలోకంలో అనుభవించేటువంటి పితృదేవతల నుండి వచ్చేటువంటి కర్మ ఏదైతే ఉంటుందో వాటిని పూర్తిగా తొలగించుకొని ఇక ఈ ఇహలోకంలో సకల లోకాలు అనుభవించడానికి వరాహస్వామి ప్రాప్తి లభిస్తుందని వరాహ పురాణంలో చెప్పబడింది. ఈ యజ్ఞ వరాహస్వామి ఆలయం యొక్క దర్శన సమయాలు ప్రతిరోజు ఉదయం ఐదు గంటలకు ఆలయాన్ని తెరుస్తారు. అలాగే మధ్యాహ్నం పన్నెండు గంటలకు ఆలయాన్ని మూసివేసి తిరిగి సాయంత్రం నాలుగు గంటలకు ఆలయాన్ని తెరిచి రాత్రి ఎనిమిది గంటలకు ఈ ఆలయాన్ని మూసివేస్తారు. ఈ యజ్ఞవరాహ స్వామి ఆశీస్సులు మనందరి పుణ్యాన్ని కోరుకుంటూ hope you like this video friends. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి ఫ్రెండ్స్. మరిన్ని వీడియోస్ కొరకు మా యొక్క ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thank you.